శ్రీ సత్యసాయి జిల్లా కదిరి అర్బన్ సిఐ డివి నారాయణరెడ్డి. కదిరి టౌన్ నందు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయు మంటపము నిర్వాహకులకు పోలీసు వారి విజ్ఞప్తి. కదిరి టౌన్ నందు జరగబోవు వినాయక చవితి ఉత్సవాల నిర్వహణ గురించి అందరికీ తెలియచేయు విషయమేమనగా, పండగ సందర్భంగా కదిరి టౌన్ నందు విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతి తీసుకునేలా ప్రతి కాలనీలో వార్డు నందు ఎవరైతే విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారో వారందరికీ కూడా విగ్రహాలు ఏర్పాటు విషయంలో వారు ఆన్లైన్ నందు ఎలా అప్లై చేయాలి, పోలీసు వారి నుండి ఎలా అనుమతి పొందాలి మరియు వారు పాటించవలసిన సూచనలను ఒక పాంప్లెట్ రూపంలో తయారు చేసి ఇదివరకే వార్డు సంరక్షణ కార్యదర్శుల ద్వారా పట్టణమునందు ప్రతి ఒక్క మంటపము వారిని గుర్తించి వారికి పాంప్లెట్ ఇవ్వడము జరిగింది. నిమజ్జన కార్యక్రమము 5 రోజులుగా పట్టణ పెద్దలు, ఉత్సవ కమిటీ వారు మరియు అధికారులు తీర్మానించినందున పోలీస్ అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు మరియు బందోబస్తును ఏర్పాటు చేసుకుని నిమిత్తము మంటప నిర్వాహకులు, విగ్రహాలు ఏర్పాటు చేయువారు ఎక్కడ ఏర్పాటు చేస్తారు, ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, నిర్వాహకులు ఎవరు, వారి వివరాలు ఏమిటి, ఎన్ని అడుగుల విగ్రహము ఏర్పాటు చేస్తారు, అక్కడ అందుబాటులో ఉండే నిర్వాహకులు ఎవరు, ఏ వాహనములు విగ్రహాలను తీసుకొని వెళ్తారు, ఎక్కడ నిమజ్జనము చేస్తారు, విగ్రహాలు ఏర్పాటు చేసే చోట ఏమైనా సమస్యలు ఉన్నాయా తదితర విషయాలను మీరు గతములో ఆన్లైన్ నందు అప్లై చేసిన అందరూ తిరిగి మరొక మారు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి అక్కడ మేము ఏర్పాటు చేసిన రిసెప్షన్ కౌంటర్ నందు పై వివరాలు తెలిపినట్లయితే మేము విగ్రహాలు ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అన్న విషయం తెలుసుకొని పండగ కార్యక్రమము మరింత శోభాయమానంగా ఉండేందుకు తగిన బీట్లు, మొబైల్స్ బందోబస్తును ఏర్పాటు చేసుకొని తగిన జాగ్రత్తలు తీసుకున్న అవకాశము కలదు. కావున దయచేసి కదిరి పట్టణమునందు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయు నిర్వాహకులు వారు ఏర్పాటు చేయబోయే విగ్రహాలు చిన్న విగ్రహాలు అయినా పెద్ద విగ్రహాలు అయినా అందరూ కూడా శ్రమగా భావించకుండా తప్పనిసరిగా రేపు ఉదయం నుండి ఎల్లుండి రాత్రి వరకు ఒకసారి పట్టణ పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి రిసెప్షన్ సెంటర్ నందు పై వివరాలను ఇవ్వవలసిందిగా కదిరి పోలీస్ తరపున విజ్ఞప్తి చేయడం జరిగినది.